తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు అంటూ ఏడు వందల కోట్లు కాజేసి బోర్డు తిప్పేసిన డీకేజెడ్ టెక్నాలజీ కంపెనీ. హైదరాబాద్ వ్యాప్తంగా దాదాపు పద్దెనిమిది వేల మంది బాధితులు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తమ గోడును విలబోసుకోవడం జరిగింది. బిజినపల్లి మండల పరిధిలోని నందివడ్డెమాన్ గ్రామంలో భాద్రపద మాసం కృష్ణపక్షం ఏకాదశి శనివారం నాడు శ్రీ శారద సప్త జ్యేష్ఠమాత సమేత శనేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
సహకుటుంబానాం సహ పరివారాణం క్షేమ స్థైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం వివాహ సంతాన సౌభాగ్య సకల విద్య అనుకూల్యత సిద్ధ్యర్థం సమస్త గ్రహదోష నివారణ ద్వారా శనైశ్చర ప్రీత్యర్థం శక్త్యోపచార. జై బోలో శనేశ్వర భగవానికి, దుర్గాదేవి సమేత శనేశ్వర భగవానికి.
ఈ నెల పదహారున వరంగల్ నగరంలో గణేష్ నిమజ్జనం మరియు మిలాదున్ నబీ పండుగ ఊరేగింపు ఒకే రోజు కావడంతో ఏసీపీ నందిరామ్ ఆధ్వర్యంలో ముస్లిం మత పెద్దలతో సమావేశం నిర్వహించారు.
ఫుర్ఖాన్ గారు డిసి ఏసీపీ గారికి, గోపి సార్కు సుశీల్ గారు, మల్లయ్య సార్కు సైఫుద్దీన్ గారు.
ये हर साल जो भी है वरंगल के पुलिस जितने अच्छे काम करते हैं उतने अच्छे ही काम करते हैं। जो भी है विनायकुड़ के प्रोग्राम जब भी अपना मिलादुल नबी हो तो रमजान हो तो।
పోవాల్సిన అవసరం లేదని నా వ్యక్తిగత అభిప్రాయం. మీరు కూడా దీన్ని పాటిస్తారని కోరుతున్నా. मैं आपसे एक ही अपील करना चाहता हूँ, जो पुलिस जिम्मेदारों की जानिब से जो आज ये अमन को लेकर जो मीटिंग रखी गई है, ये मीटिंग का मकसद आने वाली जो दो ईद है, जो एक गणेश का जो उस दिन जो निमज्जना है और दूसरा उसी दिन आप सल्लल्लाहु अलैहि वसल्लम हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम का जो पैदाइशी दिन है, वो दिन एक एक ही दिन आने की वजह से उस दिन कुछ ऐसे वाक़यात पेश ना हो जिससे दोनों ईदें भी डिस्टर्ब हो। इसके लिए ऑलरेडी हैदराबाद के अंदर जिम्मेदारान मिल्लत उलमा
గణేష్ విగ్రహాలను నిమజ్జనం చేసేటువంటి పండుగ ఉన్నది. అదే రోజు మన ముస్లిం సోదరుల సెలబ్రేట్ చేసుకున్నటువంటి మిలాద్ నబీ ఫెస్టివల్ కూడా సేమ్ అదే రోజు రావడంతో ఈ రెండు పండుగల యొక్క ప్రధానమైనటువంటి లక్షణము ప్రొసెషన్ తీసేటువంటి పండుగలు కాబట్టి మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా ముస్లిం సోదరులకు మరి పదహారవ తారీఖు బదులు మరి పంతొమ్మిదవ తారీఖున మిలాద్ నబీ పండుగను సెలబ్రేట్ చేసుకోండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడానికి ఇక్కడ మీటింగ్ పెట్టాము. మా ముస్లిం సోదరులందరితో కూడా మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా మాకు హామీ ఇచ్చారు, పంతొమ్మిదో తారీఖున మరి మిలాద్ నబీ పండుగ సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పేసి చెప్పారు. సో పదహారో తారీఖున గణేష్ నిమజ్జనం అన్ని ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. గణేష్ నిమజ్జనం పదహారో తారీఖు అయిపోయిన తర్వాత పంతొమ్మిదో తారీఖు సేమ్ అదే విధంగా మేము మంచి బందోబస్తు అని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మిలాద్ నబీ పండుగ జరుపుకునే విధంగా మరి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా వారికి సహకరిస్తాం. Thank you.
Mahabubabad జిల్లా మాల్కనూర్ గార్ల మండల కేంద్రంలో శ్రీ సత్యసాయి లయన్స్ కంటి హాస్పిటల్ చారిటబుల్ ట్రస్టు, టెరా డేటా స్వచ్ఛంద సంస్థ, జనహిత సేవా ట్రస్టు, సుచిత్ర ఫౌండేషన్ మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు ఉచిత మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
మన మండలం హెడ్ క్వార్టర్కి వచ్చి మనకు సర్వీసెస్ అందిస్తున్నందుకు డాక్టర్లందరికీ పేరు పేరున ధన్యవాదములు. మీరందరూ ఈ ఈ క్యాంపుకు మీరందరూ కూడా అవకాశాన్ని, క్యాంప్ అవకాశాన్ని కూడా మీరందరూ కూడా వాడుకున్నందుకు, వచ్చినందుకు, అంటే ఈ క్యాంపు మీద గౌరవంతో మీరు వచ్చి మీ సర్వీసులన్నీ తీసుకున్నందుకు మీరందరూ కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మీరందరూ కూడా ఎక్కడికో పోతే ఎన్నో ఖర్చులతో కూడుకున్న పని ఇది. మన డాక్టర్ రాజకుమార్ గారి ఆధ్వర్యంలో మీరందరికీ మీ మీ బాధలను కూడా తను ఆలోచించి ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ పెడితే మీ అందరికీ కూడా ఉపయోగం అవుతుంది అనే ఉద్దేశంతో ఈ రాజకుమారు చాలా పని కట్టుకొని అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని, ఇక్కడ ఉన్న దాతలందరినీ కోఆర్డినేట్ చేసుకొని, డాక్టర్లందరినీ కోఆర్డినేట్ చేసుకొని, మమ్మల్ని అందరినీ పిలిపించి ఇక్కడ మీ అందరి కోసం మీకోసం ఇక్కడ క్యాంప్ పెట్టించేసి మీ సర్వీసెస్ అందించాలనే ఉద్దేశంతో వారు కష్టపడి అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు, మెగా ఈ మెగా హెల్త్ క్యాంపును నిర్వహిస్తున్నందుకు డాక్టర్లకు, మీ అందరికీ, దాతలందరికీ, డాక్టర్కు అందరికీ కూడా, మన రాజకుమార్కు, మన వచ్చిన వైద్య సిబ్బంది అందరికీ కూడా, మన సూపర్వైజర్లందరికీ, ఆశాలకు, పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున డిసిహెచ్ఎస్.
నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో గణేష్ నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఎనిమిదవ రోజున వివిధ కాలనీలలోని యువత, మహిళా భక్తులచే ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. శనివారం నాగర్కర్నూలు మున్సిపాలిటీ పరిధిలో ఇందిరానగర్ కాలనీ నందు మున్సిపల్ చైర్మన్ కల్పన భాస్కర్ గౌడ్ పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. రాఘవేంద్ర కాలనీ రోడ్ నెంబర్ ఒకటిలో శివశక్తి యూత్ బజరంగ్ దళ్ నందు గణేష్ ఉత్సవాల కాలనీలో పూజలు ప్రత్యేకంగా నిర్వహించారు.
తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిపారకాः ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. కుడి చేతితో ముక్కు పట్టుకోండి. ప్రాణానాయమ్య ఓం భుః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం సత్య విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు పరం.
ఆదిత్యవర్ణం తమతత్సుపారే సర్వాణి రూపాన్ని విచిత్య ధీరః నామాని కృత్వాభివదం యదాస్తే హిరణ్యపాత్రమతో పూర్ణం దదాతో మదవ్యోసానేతి ఏకదా బ్రాహ్మణుపహరతే ఏకదేవ యజమానాయుస్తేజో దదాతి. తీసుకోండి, అందరూ ఒకటి తీసుకోండి. గిరి చేస్తే మనకి
ఈడ ఉండండి, ఇట్లా చూపిస్తాము.
అందరూ చూపించండి, ఒకటి పట్టుకోండి.
కృష్ణ రే
పూజ చేసిన వాళ్ళు అక్కడనే ఉండండి. అక్షంతలు తీసుకోండి, వినాయకుడి మీద వేయండి. ఏకదంత ఏకవదనా తదా మూషిక వాహన కుమార గురువే తుభ్యం సమర్పయామి సుమాంజలిం. అక్షంతలైన వినాయకుడి దగ్గర మళ్ళీ అక్షంతలు తీసుకోండి. తీసుకొని మీ కుడి చేతి నుంచి మూడు చుట్టూ తిరగండి.
రేగి మూసి రేగి కాసెనా మాదనో నావయారి రేగి పొలములెవరి పాలయా మాదనో నావయారి పైన పోయే పతుల పాలయా మాదనో నావయారి పతులు తిని నచ్చలేనేనా మాదనో నావయారి పతులు తిని పతులు తిని పతులు తిని పతులు తిని పతులు తిని నిమ్మ పూసి.
Exclusively mixed by D J Sai from Canal Parthi.